సరే, ఇప్పుడు రాహుల్ గాంధీ గారి క్యాండిల్ ర్యాలీ ఏంటి? అండ్ ఇంకొకటి అస్సాం సీఎం గారికి కుక్క బిస్కెట్లు ఇవ్వడం ఇవ్వడం వల్లనే రాహుల్ గాంధీ గారికి ఈ పరిస్థితి వచ్చిందనుకోవచ్చా?
అస్సాం ముఖ్యమంత్రి గారు ముందు కాంగ్రెస్ నాయకులు ఆయన
ఓకే
హిమంత్ బిస్వా. సో ఆయనకు ఏఐసిసి మీటింగ్ రాహుల్ గాంధీ ఇంట్లో మీటింగ్ జరిగినప్పుడు ఆయన పెడ్డాగు అందరికి బిస్కెట్లు పెట్టినప్పుడు పెడ్డాగు వచ్చేసి ఈ హేమంత్ గారి ప్లేట్లో బిస్కెట్ నాకడం జరిగింది. నాకైతే ఆయన మళ్ళీ ఆ బిస్కెట్ ముట్టుకోకుండా అలాగే ఉన్నాడు అనమాట.
ఓకే.
అప్పుడు రాహుల్ గాంధీ ఏమన్నాడంటే, okay okay it is nothing, it's okay, you continue, it is full fully vaccinated అంట. అంటే కుక్కకు మంచి వ్యాక్సినేటెడ్ ఇచ్చినాం, నీకు ఏం రోగం రాదు, తినేసేయండి. అంటే కుక్క తిన్న బిస్కెట్ నేను తినాలా అంటే వీళ్ళ దృష్టిలో వీళ్ళందరూ కుక్కలా. ఆ యొక్క సంఘటనతోటి మనస్తాపం చెంది కాంగ్రెస్ పార్టీ మీద ఉమ్మేసి బయటకు వచ్చి బీజేపీలో జాయిన్ అయ్యాడు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన. అందుకే రాహుల్ గాంధీ అంటే ఒంటికాలిపైన లేస్తాడు ఆయన. అది ఉన్నటువంటి ఇద్దరికి ఉన్నటువంటి వైరం.
ఈ క్యాండిల్ ర్యాలీ ఏంటి?
క్యాండిల్ ర్యాలీ అంటే ఎవరు తీస్తారు క్యాండిల్ చెప్పండి మీరు? క్యాండిల్ ఎవరు తీయాలా? హిందువులు ఎవరైనా క్యాండిల్ పట్టుకుని తిరుగుతారా?
లేదు.
మరి అంటే రామజన్మభూమి ఈయన పోయి ఏం చేశాడంటే రామజన్మభూమిలో రాముని దర్శించుకోనికే ఆహ్వానం అందినప్పుడు కూడా నువ్వు పోలేవు. ఎందుకు పోలేవు అంటే నువ్వు రామజన్మభూమిలో అయోధ్యలో నువ్వు రాముడి గుడికి వెళ్తే నీకు ఓటేసినటువంటి ఉగ్రవాదులు కేరళలో మళ్ళీ ఓటయ్యేవారని చెప్పేసి ఆ యొక్క మతలబ్తోటి నువ్వు రామజన్మభూమికి అయోధ్యకు రాముడి యొక్క ప్రాణ ప్రతిష్టకు నువ్వు పోలేదు. అస్సాంలో నువ్వు పోతూ పోతూ గుడి కనిపించగానే గుడ్లకు జ్వరబండికి పోయినావు. అక్కడ ప్రజలు ఆపేశారు, ఏ పార్టీ ఆపలేదు. నువ్వు రాముని గుడే తప్పన్నప్పుడు ఈ గుళ్ళకి ఎందుకు వస్తున్నారు అబ్బాయి అని బయటకు నూకేశారు. ఆడ మళ్ళీ నాటకం, నేను హిందువుని, ఒక నలుగురు కిరాయిలను తీసుకొచ్చి రామ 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 జపాంచుకుంటే కింద కూర్చున్నాడు ఆయన. కాళ్ళకు షూస్ వేసుకొని రామ రామ అనుకుంటే కింద కూర్చున్నాడు. అంటే ఒక ప్రార్థన, ఒక భగవంతుని పేరు తీసుకుంటప్పుడు మన యొక్క డ్రెస్ కోడ్ అనేది ఏ విధంగా ఉండాలి, అంత ఇంగిత జ్ఞానం లేనటువంటి వాడు హిందూ ఎలా అవుతాడు? ఆడ అస్సాంలో కూర్చొని రామ రామ అని భజన చేసుకొని అక్కడ నినాదాలు ఇచ్చుకుంటూ నిరసన తెలుపుతున్నాడు. అక్కడ ఎత్తేసి బయటపడేశారు. నేను అడుగుతున్నా రాహుల్ గాంధీని, అరే సన్యాసి, నీకు రాముడు భగవంతుడు అంటే అంత భక్తి కదా, నువ్వు అంత గొప్ప భక్తుడు కదా, దేశభక్తుడు కదా, నీ జోడో తోడో పోడో యాత్ర నువ్వు స్టార్ట్ చేసినావు కన్యాకుమారి నుంచి మొత్తం హిందువుల యువకులకు అందరికీ, భారతదేశం యువకులకు అందరికీ కూడా ఆదర్శప్రాయుడైనటువంటి వివేకానందుడు. ఆ రోజు అమెరికాలో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఒక్క సెకండ్ కూడా అవకాశం దొరకనప్పుడు కేవలం రెండు నిమిషాలకు అవకాశం దొరికితే సుదీర్ఘమైనటువంటి రెండు గంటల పాటు సుదీర్ఘమైనటువంటి ప్రసంగాలు అక్కడ ఇచ్చి మొత్తం ప్రపంచవ్యాప్తంగా మన్ననలు పొందినటువంటి మహానాయకుడు, ఒక యుగ పురుషుడు. అలాంటి ఉత్తమ సంస్కారం కలిగినటువంటి వివేకానందుడు, ఆయన యొక్క స్తూపం అక్కడ ఉంది కన్యాకుమారిలో, అక్కడ ఫేమస్ మాన్యుమెంట్ అది. ఆయన దర్శించుకోకుండా ఆ యొక్క వివేకానంద స్తూపాన్ని, వివేకానంద విగ్రహాన్ని విస్మరించి వస్తూ వస్తూ పాకిస్తాన్ జిందాబాద్ అని ఒక నినాదాలు చేసినటువంటి ఒక కుక్కని ఆలింగనం చేసుకొని ఆ కుక్కతో నీ జోడో పోడో యాత్ర స్టార్ట్ చేసినావు. అంటే నువ్వు హిందువా? భారతదేశానికి నువ్వు వ్యతిరేకివా? అనుకూలంగానా? నీ యొక్క మనోభావాలు ఏంటి? నీ మైండ్ సెట్ ఏంది? నీ మైండ్ సెట్ నీకే అర్థం కాదురా భయ్, ప్రజలకు ఏం అర్థమవుతుంది? నేను ఎట్లా ఓటేస్తారు? నీకు నాలుగు పాస్పోర్ట్ ఉన్నటువంటి నాయకుడు రాహుల్ గాంధీ ఒకడే. నాలుగు దేశాల పాస్పోర్ట్లు ఉన్నాయంట. ఇక్కడేమో చేసి దింకపోతే ఏ ఏ దేశం పోతుండో కూడా తెలియదు. ఈరోజు వంద డాలర్ల క్వశ్చన్, ప్రతి మూడు నెలలకు ఒకసారి మనోడు లాపాత అయిపోతాడు, తడిపార అయిపోతాడు అనమాట. తన ఇంటెలిజెన్స్ కూడా చెప్పకుండా మెల్లగా బయటికి వెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిపోయి నువ్వు ఆఫ్ఘనిస్తాన్ పోతావా, యూరోప్ పోతావా, ఇటలీ పోతావా, ఆస్ట్రేలియా పోతావా? ఇప్పుడు మోదీ గారు ఇక్కడ నుంచి పోతే ఏ రాష్ట్రంలో పోయిండు, ఏ దేశంలో పోయిండు టెలికాస్ట్ అవుతుంది కదా.
అవును.
నువ్వు మోదీ గారికి సరిసమానమైనటువంటి నాయకుడు, నేను కూడా ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ అని నువ్వు చెప్పుకుంటావు కదా. నీ ముఖం ప్రైమ్ మినిస్టర్ అయ్యే ముఖమే కదా. అంత మహోన్నతమైనటువంటి చరిష్మా ఉన్నటువంటి ముఖం నీదన్నప్పుడు నువ్వు ఏడికి పోతున్నావు అన్నప్పుడు నీ ముఖం ఎక్కడ పెట్టుకున్నావు ప్రజలకు తెలవాలి కదా. దేశ ప్రజలకు, దేశ ప్రజలని పరిపాలిస్తా అన్నటువంటి మా ఆకాంక్ష నీ మనసులో ఉన్నప్పుడు ఈ దేశ ప్రజలకు నువ్వు ఎక్కడ పోయినావు? ఆఫ్ఘనిస్తాన్లో పోయి తాలిబాన్ల ఇంట్లో పండుకున్నావా, అల్ఖైదా గాని ఇంట్లో పండుకున్నావా, ఒసామా బిన్ లాదెన్ ఇంటికి పోయినావా, నువ్వు ఇటలీకి పోయినావా, ఆస్ట్రేలియాకి పోయినావా, మలేషియాకి పోయినావా, సింగపూర్ పోయినావా? నీకు ఎన్ని దేశాల పాస్పోర్ట్లు ఉన్నాయి? నువ్వు ఎక్కడ పోయినావు? గోప్యంగా ఉంచడానికి కారణం ఏంది? నాలుగు దేశాల పాస్పోర్ట్ కలిగినోడు ఈ యొక్క భారతదేశంలో ప్రజలను పిచ్చోళ్ళం చేసి ఎన్నికై పార్లమెంట్ హౌస్కి రావడం పార్లమెంటు యొక్క అవమానం. ఇలాంటి దుర్మార్గుడు పార్లమెంట్కి రావడం పార్లమెంట్ యొక్క అవమానం. ఖచ్చితంగా ఇది దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు. రానున్న కాలంలో సోనియా గాంధీని, రాహుల్ గాంధీని పార్లమెంట్లో అడుగుపెట్టనీయకుండా అందరూ చూస్తారు ఖచ్చితంగా. వాళ్ళకి ఇది లాస్ట్ ఎలక్షన్. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అనేది చరిత్రలో మిగిలిపోతుంది. ఏ విధంగా చరిత్రల నుంచి, పాఠ్యపుస్తకాల నుంచి ఈ యొక్క దోచుకోనికే వచ్చినటువంటి దొంగలు, మొఘలుల యొక్క చరిత్రని ఏ విధంగా తుడిపేశారో, టీపు సుల్తాన్ యొక్క చరిత్రను ఏ విధంగా తుడిపేశారో, అదేవిధంగా కాంగ్రెస్ యొక్క చరిత్రను కూడా ఈ భారతదేశం చరిత్ర నుంచి, చరిత్ర పాఠ్యపుస్తకాల నుంచి కంప్లీట్గా చెడిపోయడం జరుగుతుంది.